ఓకే, నెక్స్ట్ కాన్సెప్ట్ ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేసే అంశాలు. ఇక్కడ చూసినట్లయితే ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేసే అంశాలని చెప్పేసి ఒక నాలుగు అంశాల గురించి ఇక్కడ పేర్కొనడం జరిగింది. అందులో ఒకటి ఉపాధ్యాయుల రూపచిత్రం, టీచర్ ప్రొఫైల్. ఉపాధ్యాయుల రూపచిత్రం, టీచర్ ప్రొఫైల్. ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని రూపచిత్రం, ఉపాధ్యాయుని రూపచిత్రం అంటే టీచర్ ప్రొఫైల్ అంటారు. టీచర్ ప్రొఫైల్, టీచర్ ప్రొఫైల్, ఉపాధ్యాయుని రూపచిత్రం. జనరల్గా మనం ఉంటుంటాం పర్సనల్ ప్రొఫైల్, అలాగే ప్రొఫెషనల్ ప్రొఫైల్ అని, అంటే వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశాలు, అలాగే వృత్తిపరమైన జీవితానికి సంబంధించినటువంటి అంశాలు. మరి ఇక్కడ ఉపాధ్యాయ సాధికారత, ఉపాధ్యాయ ఉపాధ్యాయుడు తన వృత్తిలో అభివృద్ధి చెందాలంటే తన యొక్క ప్రొఫైల్, తన వ్యక్తిగత జీవితము ఎలా ఉండాలి అనే దానికి సంబంధించినటువంటి అంశాలు. ఒకటి, ఉపాధ్యాయుని రూపచిత్రంలోకి వచ్చేటువంటి అంశాలు ఏంటంటే మూర్తిమత్వ లక్షణాంశాలు, మూర్తిమత్వ లక్షణాంశాలు లేదా లక్షణాలు అంటే ఉపాధ్యాయుడి యొక్క మూర్తిమత్వ లక్షణాలు అనేవి తన యొక్క సాధికారతను ప్రభావితము చేస్తాయి. అలాగే వృత్తి పట్ల వృత్తి పట్ల ధనాత్మక దృక్పథం, వృత్తి పట్ల ధనాత్మక దృక్పథం అంటే పాజిటివ్ యాటిట్యూడ్. తన వృత్తిలో రాణించాలంటే తన వృత్తి పట్ల తనకు ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి. ఈ వృత్తి ఈ ఈ వృత్తి చేయడం వలన నాకు జీవనభృతి కలుగుతుంది, లేదా ఈ వృత్తి చేయడం వలన నాకు గౌరవం కలుగుతుంది, ఈ వృత్తి ద్వారా నేను సమాజ సేవ చేయగలుగుతాను, లేదా ఈ వృత్తి ద్వారా నేను అభివృద్ధి చెందగలుగుతాను అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేటువంటిది అవసరము అవుతుంది. కాబట్టి వృత్తి పట్ల కలిగినటువంటి ధనాత్మక దృక్పథం. అలాగే వృత్తి పట్ల ఉన్న నిబద్ధత, గౌరవం, వృత్తి పట్ల ఉన్న నిబద్ధత, కమిట్మెంట్, నిబద్ధత మరియు గౌరవం అనేటువంటివి కూడా తన యొక్క సాధికారతను పెంపొందిస్తాయి. ఈ మూడు అంశాలు దేనికి సంబంధించినవంటే ఉపాధ్యాయుని రూపచిత్రం, అంటే తన యొక్క మూర్తిమత్వం, స్వభావం లేదా లక్షణాలు అనేవి తన యొక్క సాధికారతను ప్రభావితం చేస్తాయి. వృత్తి పట్ల తనకు ఉండేటువంటి ధనాత్మక దృక్పథం, పాజిటివ్ యాటిట్యూడ్గా ఉన్నట్లయితే తన వృత్తిలో రాణించగలుగుతాడు. అలాగే వృత్తి పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్, నిబద్ధత మరియు ఆ వృత్తి పట్ల ఉన్నటువంటి గౌరవం అనేటువంటిది కూడా తన వృత్తిలో రాణించే విధంగా చేయగలుగుతుంది. తర్వాత మరొక అంశం ఏంటి? ఉప ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వక శిక్షణ.
వృత్తి పూర్వక శిక్షణ, ప్రీ సర్వీస్ ట్రైనింగ్, వృత్తిపూర్వ శిక్షణ అంటే ఇక్కడ వృత్తిపూర్వ శిక్షణ అంటే అభ్యర్థి డిఈడి లేదా బీఈడి కోర్సును అభ్యసించేటప్పుడు ఎలాంటి అంశాలు తన యొక్క సాధికారతకు దోహదపడతాయంటే, డిఈడి లేదా బీఈడి కోర్సును అభ్యసించేటప్పుడు నేర్చుకున్నటువంటి అంశాలు వృత్తిలో చేరిన తర్వాత తన వృత్తిపరమైన బాధ్యతలను నిర్వర్తించడానికి దోహదపడతాయి. అందుకని చూడండి, డిఈడి లేదా బీఈడి కోర్సులో స్కూల్ అడ్మినిస్ట్రేషన్, పాఠశాల పరిపాలన నిర్వహణ అనేటువంటి విధానాన్ని గురించి అవగాహన చేసుకుంటారు. అలాగే ఎడ్యుకేషనల్ సైకాలజీ, ఎడ్యుకేషనల్ సైకాలజీ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రాన్ని గురించి నేర్చుకుంటారు అక్కడ. అలాగే ఎవల్యూ అసెస్మెంట్ అండ్ ఎవల్యూషన్ గురించి నేర్చుకుంటారు. కాబట్టి వృత్తిపూర్వక శిక్షణలో పొందినటువంటి లేదా వృత్తిపూర్వక శిక్షణ ద్వారా నేర్చుకునేటువంటి అంశాలు తన భవిష్యత్తులో తన యొక్క వృత్తిపరమైన బాధ్యతలు వృత్తిపరమైన బాధ్యతలు నిర్వర్తించడానికి దోహదపడతాయి. అలాగే విద్యార్థులను విద్యార్థులను అవగాహన చేసుకోవడానికి దోహదపడతాయి. విద్యార్థులను అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడతాయి. అలాగే ఉపలబ్ధి ఉపలబ్ధి లేదా మూల్యాంకనం, విద్యార్థులను ఉపలబ్ధి లేదా మూల్యాంకనం చేయడానికి కూడా ఈ యొక్క వృత్తిపూర్వక శిక్షణలో నేర్చుకున్నటువంటి నైపుణ్యాలు అనేటువంటివి భవిష్యత్తులో ఉపాధ్యాయుడికి ఉపయోగపడతాయి. కాబట్టి వృత్తిపరమైన బాధ్యతలు నిర్వర్తించడానికి ఉపయోగపడతాయి, విద్యార్థులను అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడతాయి, ఉపలబ్ధి లేదా మూల్యాంకనం చేయడానికి కూడా ఈ యొక్క వృత్తిపూర్వక శిక్షణలో పొందినటువంటి అనుభవాలు ఉపయోగపడతాయి. తద్వారా అవి ఉపాధ్యాయ సాధికారతను పెంపొందిస్తాయి. అవి వృత్తిపూర్వక శిక్షణకు సంబంధించినటువంటి అంశాలు. తర్వాత ఏంటి? విద్యా ప్రణాళిక. విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు. మూడవ అంశం ఏంటంటే విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు. ఈ యొక్క విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు ఏ రకంగా ఉపాధ్యాయ సాధికారతకు దోహదపడతాయంటే, ముఖ్యంగా ఇక్కడ ఈ విద్యా ప్రణాళికను ఆధారంగా చేసుకొని రూపొందించేటువంటి టెక్స్ట్ బుక్స్, పాఠ్య పుస్తకాలు, ఈ టెక్స్ట్ బుక్స్ను ఉపాధ్యాయుడు నిరంతరం నిరంతరం పఠన చేయడం వలన నిరంతరం పఠనం చేయడం వలన అంటే వాటిని టెక్స్ట్ బుక్స్ను నిరంతరంగా అధ్యయనం చేయడం వలన ఉపాధ్యాయుడు విద్యా ప్రణాళిక పైన సంపూర్ణ అవగాహన కలిగి తన యొక్క సాధికారతను మెరుగుపరుచుకుంటాడు. మనం తరగతి గదిలోకి వెళ్ళి విద్యార్థులకు బోధన చేసేదంతా కూడా కరికులం ఆధారంగా రూపొందించినటువంటి సిలబస్నే మనం బోధన చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విద్యా ప్రణాళిక ఆధారంగా రూపొందించినటువంటి టెక్స్ట్ బుక్స్, పాఠ్యపుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఈ పాఠ్యపుస్తకాలను ఎవరైతే నిరంతరం పఠనం చేస్తారో, అంటే అధ్యయనం చేస్తారో వారికి ఆ పాఠ్య అంశాల మీద సంపూర్ణ అవగాహన కలిగి కరికులంను అర్థం చేసుకోగలుగుతారు. మనం ఇంతకుముందు సాధికారత అనగానేమి అనే దగ్గర గుడ్మెన్ యొక్క నిర్వచనంలో మాట్లాడుకున్నాం. సాధికారత కలిగిన ఉపాధ్యాయుడు విద్యార్థులకు విషయ విశ్లేషణ చేస్తాడు అని. ఒక విషయాన్ని గురించి మనం విద్యార్థులకు వివరించాలంటే ఆ విషయం మీద మనకు పట్టు ఉండాలి. మరి విషయం మీద పట్టు ఎప్పుడు వస్తుంది? విస్తృత అధ్యయనం ద్వారా. ఎవరైతే బాగా పాఠ్యపుస్తకాలను అధ్యయనం చేస్తారో వారికి సంపూర్ణ అవగాహన జ్ఞానం ఉంటుంది, అది విద్యార్థులకు అందించగలుగుతారు. కాబట్టి ఇక్కడ నిరంతర పఠనం, టెక్స్ట్ బుక్లను నిరంతరంగా పఠించడం వలన, నిరంతరంగా చదవడం వలన కరికులం విద్యా ప్రణాళిక పైన పూర్తి అవగాహన కలుగుతుంది. ఆ విద్యా ప్రణాళిక యొక్క మౌలిక లక్ష్యాలను అర్థం చేసుకోగలుగుతారు. తద్వారా ఉపాధ్యాయుడు తన యొక్క సాధి సాధికారతను మెరుగుపరుచుకోవడానికి అవకాశము ఉంటుంది. నెక్స్ట్ నాలుగో అంశం ఏంటి? విద్యార్థుల విద్యార్థుల ఉపలబ్ధి. ఉపలబ్ధి అన్న లేదా సాధన అన్న ఒకటే. విద్యార్థుల ఉపలబ్ధిని మూల్యాంకనము చేయుట, విద్యార్థుల ఉపల ఉపలబ్ధిని మూల్యాంకనం చేయుట అనేటువంటిది నాలుగవ అంశంగా ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేసేటువంటి అంశాలు. మరి వృత్తిపూర్వక శిక్షణలో తెలుసుకున్నటువంటి ఏవైతే మూల్యాంకన విధానాలు ఉన్నాయో ఆ మూల్యాంకన విధానాలను ఇక్కడ ఉపయోగించడం ద్వారా విద్యార్థుల విద్యార్థుల ఉపలబ్ధిని ఉపలబ్ధిని తెలుసుకోవడంతో పాటు విద్యార్థుల ఉపలబ్ధిని తెలుసుకోవడం, అలాగే మూల్యాంకన విధానాలను మెరుగుపరచడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఉపలబ్ధిని తెలుసుకోవడం, వాటిని మెరుగుపరచడం అనేటువంటిది కూడా ఉపాధ్యాయుల యొక్క సాధికారతను మెరుగుపరచడానికి లేదా సాధికారతను పెంపొందించడానికి దోహదపడుతుంది. అంటే మూల్యాంకన విధానాలు కూడా ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి ప్రశ్న ఇక్కడ రెండు రకాలుగా అడుగుతాడమ్మా. ఏమని అడుగుతాడు? క్రింది వానిలో ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే అంశాలలో లేనిదని ఒక మూడు భావనలు ఇస్తారు. నాలుగు అంశాలు ఏంటి? ఒకటి ఉపాధ్యాయుల రూపచిత్రం, మరొకటి ఏంటి ఉపాధ్యాయుల వృత్తిపూర్వక శిక్షణ, మరొకటి ఏంది అంటే కరికులం విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యం, మరొకటి ఏంటి ఉపలబ్ధిని మూల్యాంకనము చేయటం. ఉపలబ్ధిని మూల్యాంకనం చేయడం అంటే పర్సనాలిటీ ప్రొఫైల్ అంటే ముఖ్యంగా పర్సనల్ ప్రొఫైల్ అంటే ఉపాధ్యాయుడి యొక్క మూర్తిమత్వానికి సంబంధించినటువంటి లక్షణాలు లేదా గుణగణాలు అని చెప్పేసి అంటాం. మూర్తిమత్వ లక్షణాంశాలు, వృత్తి పట్ల ధనాత్మక దృక్పథము, అలాగే వృత్తి పట్ల తగిన నిబద్ధత లేదా గౌరవం కలిగి ఉండడం, ఇవన్నీ కూడా ఏంటి రూపచిత్రం అంటాం. ఉపాధ్యాయుని రూపచిత్రం. దీన్ని సింపుల్గా మనం చెప్పాలంటే బయోడేటా అంటాం, పర్సనల్ బయోడేటా అంటాం. అవి బాగున్నాయి. రెండవది వృత్తిపూర్వక శిక్షణ అంటే డిఈడి లేదా బీఈడి కోర్స్ చేసేటప్పుడు పొందినటువంటి అనుభవాలన్నీ కూడా సాధికారతను పెంపొందిస్తాయి. ముఖ్యంగా వృత్తిపరమైన బాధ్యతలు నిర్వర్తించడానికి, విద్యార్థులను అవగాహన చేసుకోవడానికి, అలాగే విద్యార్థులను ఉపలబ్ధి లేదా మూల్యాంకనము చేయడానికి వృత్తిపూర్వక శిక్షణ విధానాలు దోహదపడతాయి. ఇక విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు అంటే ఉపాధ్యాయుడు ఈ యొక్క కరికులం విద్యా ప్రణాళిక ఆధారంగా రూపకల్పన చేయబడినటువంటి టెక్స్ట్ బుక్స్ను నిరంతరంగా పఠనం చేయడం వలన, నిరంతరంగా చదవడం వలన, విషయ విషయాల మీద అవగాహన పెంచుకోవడం వలన తద్వారా ఈ యొక్క విద్యా ప్రణాళిక మీద కూడా సంపూర్ణ బలం లేదా పట్టుని సాధించగలుగుతాడు. ఇక విద్యార్థుల ఉపలబ్ధి లేదా సాధన మూల్యాంకనం చేయడం, వృత్తిపూర్వక శిక్షణలో తెలుసుకున్నటువంటి మూల్యాంకన విధానాలను ఉపయోగించి విద్యార్థుల ఉపలబ్ధిని తెలుసుకోవడం మరియు ఆ యొక్క ఫలితాలను మెరుగుపరచడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే నాలుగు అంశాలు. ఏంటి ఆ నాలుగు అంశాలు? ఉపాధ్యాయుని రూపచిత్రం, వృత్తిపూర్వక శిక్షణ, విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు, విద్యార్థుల ఉపలబ్ధి లేదా సాధన మూల్యాంకనము చేయడం. ఉపాధ్యాయుని రూపచిత్రంలో ఉండే అంశాలు ఏమిటి? మూర్తిమత్వ లక్షణాంశాలు, అలాగే వృత్తి పట్ల ధనాత్మక గౌరవం, వృత్తి పట్ల ఉండే నిబద్ధత, గౌరవం. వృత్తిపూర్వక శిక్షణలో ఉపా ఏం ఉపాధ్యాయుడు ఏం తెలుసుకుంటాడు? వృత్తిపరమైన బాధ్యతలు ఎలా నిర్వర్తించాలి, అలాగే విద్యార్థులను ఎలా అర్థం చేసుకోవాలి, మూల్యాంకనం ఎలా చేపట్టాలి, వీటి గురించి వృత్తిపూర్వక శిక్షణలో ఉపాధ్యాయుడు తెలుసుకుంటాడు. మరి అలాగే మూడవ అంశం ఏంటి? కరికులం అంటే విద్యా ప్రణాళిక యొక్క మౌలిక లక్ష్యాలు. అంటే విద్యా ప్రణాళిక ఆధారంగా రూపకల్పన చేసినటువంటి టెక్స్ట్ బుక్స్ను ఉపాధ్యాయుడు విస్తృతంగా పఠనం చేయడం వలన, అంటే విస్తృతంగా చదవడం ద్వారా విషయం మీద సంపూర్ణ అవగాహన కలిగి ఉంటాడు. ఇక నాలుగోది ఏంటి? ఉపలబ్ధిని లేదా సా విద్యార్థుల ఉపలబ్ధిని లేదా సాధనను మూల్యాంకనం చేయడం. అంటే ఉపాధ్యాయుడు వృత్తిపూర్వక శిక్షణలో తెలుసుకున్నటువంటి వివిధ రకాల మూల్యాంకన విధానాలను ఉపయోగించి విద్యార్థులకు సాధనను కొలుస్తాడు. కొలవడమే కాకుండా ఫలితాలను కూడా మెరుగుపరచగలుగుతాడు. ఇది ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేసే నాలుగు ముఖ్యమైనటువంటి అంశాలు, అందులో ఉండేటువంటి ఉప అంశాలు. ప్రశ్న రెండు రకాలుగా వస్తుంది. ఈ నాలుగు అంశాల్లో కానిదని అడుగుతాడు, లేదా ఏదైనా ఒక అంశం ఇచ్చి వృత్తి పట్ల నిబద్ధత గౌరవం కలిగి ఉండటం అనేది, వృత్తి పట్ల నిబద్ధత గౌరవం కలిగి ఉండటం అనేది ఉపాధ్యాయ ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేసే అంశాలలో దేనికి చెందుతుందని ఇలా నాలుగు ఇస్తాడు.
లేదా ఉపాధ్యాయుడు టెక్స్ట్ బుక్స్ను నిరంతరము పఠనం చేయడం అనేది ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేసే అంశాలలో దేనికి సంబంధించిందని ఈ హెడ్డింగ్స్ అనేటువంటివి ఇస్తాడు. ఇది.